నమస్తే అండి, Kisan సాగు బడి యూట్యూబ్ స్వాగతం.
నందకాను.
Kisan సాగు బడి యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం గద్వాల ఏరియాలో ఉన్నాం. గద్వాల ఏరియాలో విపరీతమైన వర్షాలకి ఎర్రనల్లి బాగా వచ్చింది, నల్ల తామర పురుగు బాగా వచ్చింది. కానీ రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి గద్వాల ఏరియాలో. ఈ రోజు మనం గద్వాల ఏరియా ఫీల్డ్ లో ఉన్నాము. రైతు వచ్చేసి ఏం పేరండి మీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ. ఓకే, ఏ ఊరు ఇది?
కురువపల్లి, గద్వాలే, గద్వాల జిల్లా, గద్వాల మండలం.
కురువపల్లి మండలం, గద్వాలేనా? జిల్లా కూడా గద్వాల వస్తుంది కదా. ఓకే అండి, కృష్ణ వచ్చేసి ఫీల్డ్ చూస్తున్నాం కదా మనం. ఫీల్డ్ బాగా విపరీతమైన ఎర్రనల్లి ప్లస్ మీకు నల్ల తామర పురుగు అటాక్ అయ్యి కిందంగా అసలు విపరీతమైన ముడత ఉండేది, అంతేనా? ముడత బాగుండేనా?
ఉండ ముడత ముడత ఫుల్.
ఓకే, ఇదేం కొట్టినావు మరి?
నందకు కొట్టినాను.
నందక కొట్టినావా? ఓకే, నందక కొట్టిన వల్ల ఎట్లా అనిపించింది నీకు?
బాగానే ఉంది రిజల్ట్ అయితే.
మంచిగా వచ్చిందా? అంటే అంత ముందుకు బాగా ముడుతున్నానా?
బాగా ముడత ఉన్నాయి, ఇంట్లో ముడత పడి అంత జంపు
ఓకే ఓకే, దీంట్లో ఏం కలుపుకొని కొట్టుకున్నావు? రెండు జంప్, నందక జంప్ రెండు కలిపి కొట్టినావా?
జంపు రెండు కలిపి కొట్టినా.
ఓకే, ఎక్కడ తెచ్చినావు?
ఎక్కడ తెచ్చినావు ఇది?
ఇది భూమిపుత్రాలు వచ్చిన
ఎక్కడ గద్వాల్లోనా?
ఏది గద్వాల్ భూమిపుత్ర.
గద్వాలనే భూమిపుత్రాలు వచ్చిన.
చూస్తున్నానండి, ఎక్కువ ముడత ఉందంట. ఏం పేరు?
కృష్ణ.
కృష్ణ గారు. ఎక్కువ ముడుతుండడం వల్ల, కొట్టడం వల్ల నువ్వు ఎంత ముడుతున్నావు ఒకసారి చెట్టు ఏదైనా ఒక చెట్టు చూపించండి.
చెట్టు ఇవి ఉండే సీట్లో ఉంది.
ఒకసారి చూడండి మీరే.
ఇవి కొట్టిన
కింద చూద్దామా? కిందాకే ఏమన్నా ఏది?
ఇక్కడ
ఇవి
అదిగో తలగా నాకు ఒక్కసారి రండి మీరు, మా చూస్తే ఇగో ఇట్లా ఈ రేంజ్ లో ఉన్నదా?
అట్లా అట్నే ఉండాలి, అట్లా ఉంది.
అట్లుండేనా?
ఇంకా ఆడ గాడ ఉంది.
తలగని చెట్టు అండి ఇది. ఒకసారి చూడండి, ఇగో ఈ రేంజ్ లో ఉన్నది. ఈ రోజులో ఉన్నదా కృష్ణ? కరెక్ట్ చెప్పండి, ఎందుకంటే ఈ రేంజ్ లో ఇంత ముడుతున్నదా?
అట్నే ఉండాలి కింద. అట్నే ఉండే.
కింద ముడత ఎక్కువ ఉంది. లాక చూడండి ఒకసారి, ఒక్కసారి లాక చూడండి మీరు.
పైది కొట్టినాక వచ్చింది.
నందక ఒకసారి ఫోటో పెట్టండి దీని మీద. నందక కొట్టినాక లాక్ ఇట్లా వచ్చింది. కొట్టక ముందు కన్నా ఇంకో ఇంత ఘోరంగా ఉన్నట్టు. చెట్టు కూడా అన్ని తిప్పుకున్నాయండి, బాగా ఎదుగుదల అయితే మంచిగా వచ్చింది.
బాగుంది.
మంచిగా కొత్తగా వచ్చినాయి, బాగా వచ్చింది, మంచిగా రిజల్ట్ వచ్చింది. మీది ఒకసారి చూస్తే తెలిసిపోతుంది మనకు. ఒకసారి చెట్టు ఇక్కడ రండి, ఇక్కడ ఒకసారి రండి, ఇక్కడ ఒకసారి. కొట్ట ముందు చెట్టు అట్టుంటే కొట్టిన తర్వాత చూస్తున్నారు కదా కృష్ణ వారు మొత్తము ఎన్ని ఎకరాలు చేను ఇది?
ఇది 2.5 ఉంటుంది సార్.
2.5. నల్ల తామర పురుగుకి ప్లస్ nalli కి ప్లస్ బ్లాక్ బాగా పనిచేసిందండి నందక. మీరు చూసుకోండి, వాళ్ళకి కావాలంటే మీకు బాగా ముడుతుంటే మాత్రం నందక మీ దగ్గరలో ఉన్న ఏరియాలో దొరుకుతుందండి, నందక తెచ్చుకోవచ్చు. దీంట్లో జంప్ కలుపుకొని కొట్టుకోండి, రెండు కాంబినేషన్ లో కొట్టుకుంటే మాత్రం రిజల్ట్ ఎక్సలెంట్ ఉంది.
ఎన్ని ఎకరాలు మొత్తం ఇది mirapa?
మీరు
నాది 15 ఎకరాలు ఉంది సార్.
మొత్తం 15 ఎకరాల మిరపనా?
15 ఎకరాలు mirapa ఉందా?
అవును,
15 ఎకరాల మిర్చి రైతు
మొత్తం వాడినాడు.
మిరపనే 15 ఎకరాలు ఉన్నా.
మొత్తం 15 ఎకరాలకు కొట్టేసినాడు.
దీన్ని కొట్టిన
నందక 15 ఎకరాల అంతటా బాగానే ఉందా
నందకనే వాడినావా? ఎట్లుంది మొత్తం కొట్టినాక ఎట్లుంది నందక?
బాగానే ఉంది మొత్తం.
మొత్తం? చూడండి, మీకు దగ్గరలో కూడా దొరుకుతుంది నందక. కృష్ణ వచ్చేసి 15 ఎకరాల మిర్చి రైతు అంట. మిర్చి రైతులకి ముడత విపరీతంగా ఉంటే మాత్రం నందక కొడితే క్లియర్ అయిందని అంటున్నాడు. మీకు కూడా కావాలంటే దగ్గరలో ఉన్న షాప్లో అయితే నందక దొరుకుతుంది. నందక మాత్రం జంప్ కలుపుకొని కొట్టుకోండి, టెక్నికల్ మీకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. పై ముడత కింది ముడత ఏ ముడుతున్నా అవుతుంది. మీకు లాకలు కూడా మీకు చింటాకు కానీ బ్రాంచెస్ కానీ బాగా వస్తుందండి.